లేదు తమ్ముడు వస్తాడు, ఇప్పుడు వస్తున్నాడు. వచ్చిన తర్వాత వేస్తాం మరి.
ఏటి ఆటిస్తాను?
ఇది లక్ష్మణ్ వాళ్ళ ఇల్లు. యాక్చువల్గా రంగు రంగులుగా మెట్ట మీద బాగా కనిపిస్తుంది.
మంచి కలర్తో డిజైన్ చేస్తున్నారు.
హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ మైలూరామ్స్. ఫ్రెండ్స్, నేను గత మే నెలలో arakutribalculture యూట్యూబర్స్ యొక్క విలేజ్కి వచ్చాను కదా అండి. ఇది అప్పటి వీడియో అన్నమాట. చూసారు కదా రాజు, రాము, గణేష్లని ఆ చేతిలో బ్యాగులు బళ్ళు పట్టుకొని ఎక్కడికి బయలుదేరారు అనుకుంటున్నారా? వీళ్ళ గ్రామానికి దగ్గరలోనే అతి సుందరమైన బ్యూటిఫుల్ లొకేషన్ ఒకటి ఉందంట అండి. మరి ప్రకృతి ప్రేమికులం మనం ఇంత దూరం వచ్చి దాన్ని చూడకుండా వెళ్ళిపోతే ఏం బాగుంటుంది చెప్పండి. సో దానికోసమే నాకు మధ్యాహ్నం పూట అక్కడికి తీసుకువెళ్తూ ఉన్నారన్నమాట. అన్నట్టు వచ్చేటప్పుడు వాళ్ళ గ్రామానికి వెళ్ళే రోడ్డు అయితే చూపించలేకపోయాను కదా అండి. ఇదిగో చూడండి ఎలా ఉందో. వీళ్ళ గ్రామం అయితే ఎత్తైన కొండ మీద ఉందన్నమాట. సో దారి మొత్తం కూడా ఏటవాలుగా ఉంది. వర్షాకాలం వచ్చిందంటే కాలువలు మొత్తం కూడా రోడ్ల మీదే పారుతాయి. అప్పుడు వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. అలాగే ఈ మండిపోయే వేసవి ఎండల్లో కూడా వీళ్ళు ఊట జలలతో వరి పంట పండిస్తూ ఉన్నారన్నమాట. నాకు ఈ పచ్చదనాన్ని చూడగానే కళ్ళు చల్లగా అనిపించాయండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ అయితే మనం ఇప్పుడు వీళ్ళ మండల హెడ్ క్వార్టర్ అనంతగిరి వెళ్తున్నాం అనమాట. అప్పుడు అనంతగిరి నుంచి మనం బ్యూటిఫుల్ లొకేషన్ ఏదైతే ఉందో అక్కడికి చేరుకుంటాము. వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. ఓకేనండి, ఇప్పుడు ఒక ఎత్తైన కొండల నడుమ ఉన్న ఒక బ్యూటిఫుల్ లొకేషన్ని చూడబోతున్నాము అని చెప్పాను కదా. దానితో పాటుగా వెళ్లే దారిలోనే మార్గమధ్యంలో స్థానిక గిరిజనులు స్థానిక ఉత్పత్తులను అలాగే సుగంధ ద్రవ్యాలను అమ్ముతూ కనిపించారు. వాటిని కూడా మనం ఇప్పుడు చూస్తామన్నమాట. అలాగే ఫ్రెండ్స్, తిరిగి వచ్చిన తర్వాత రాజు వాళ్ళ ఊరిలో ఉండే పిల్లలందరికీ కూడా ఆ నోరు తీపి చేశాను. అది కూడా చాలా సరదా సరదాగా సాగిపోయింది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము అనంతగిరి అంటే మండల హెడ్ క్వార్టర్ చేరుకున్నాము అన్నమాట. అక్కడ నుంచి ఎత్తైన కొండల మీద నుంచి మనం arakuvalley మీదుగా ఆ వెళ్తూ ఉన్నాము. ఫ్రెండ్స్, అసలు arakuvalley అంటేనే అనంతగిరి కొండలు అన్నమాట. ఈ కొండల అందాలను చూడడానికే ఇక్కడికి వస్తూ ఉంటారు. కొండ అంచుల మీద ఉంటుందన్నమాట రోడ్డు మొత్తం కూడా. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తాయి ఫ్రెండ్స్ ఎక్కడికెక్కడికి ఈ లొకేషన్స్ అయితే.
అలాగే ఈ అనంతగిరి కొండల మీద రోడ్డు ప్రయాణంలో నాకు కాస్త అబ్బురపరిచిన విషయం ఏంటి అంటే, చూడండి ఒకవైపు గోడలాగా, రాతి గోడలాగా ఎంత అందంగా ఉంది కదా. వాటి మీద చెట్లేమో చక్కగా చిట్టుపుట్టుగా బోన్సాయి మొక్కల్లాగా ఉన్నాయి. నాకు చాలా బ్యూటిఫుల్గా అనిపించింది అనమాట ఈ ఏరియా అయితే మాత్రం. మీరు ఈ ప్రాంతానికి శీతాకాలంలో వచ్చారు అంటే ఇక అందాలు చూసి తట్టుకోలేరండి, అంత తన్మయత్వానికి లోనవుతారు. ఇదైతే మాత్రం కొండల మీద ఉన్న ఒక వ్యూ పాయింట్ అండి. ఎదురుగా కొండ మీద చూడండి, అడ్డంగా గీట గీసినట్టుగా కనిపిస్తున్నాయి కదా చెట్లు, అదేనండి రోడ్డు. ఇప్పుడు మనం వచ్చినటువంటి రోడ్డు అన్నమాట. ఈ వ్యూ పాయింట్ నుండి చూస్తే కిందకి లోతైన ఆ కొండలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తా ఉంది కదా. మరి శీతాకాలంలో అవి మొత్తం కూడా పొగమంచుతో కప్పేసి ఉంటాయన్నమాట. ఇక మీరు అప్పుడైతే దేవలోకంలో ఉన్నామా అనేలాగా ఫీల్ అవుతారు. సో ఈ వ్యూ పాయింట్ నుంచి మళ్ళీ ముందుకు కదిలాము అండి. మార్గమధ్యంలో అటవీ ప్రాంతంలో స్థానికులు కొన్ని రకాల అటవీ ఉత్పత్తులను అలాగే వాళ్ళు పండించిన వాటిని తీసుకొచ్చి అమ్ముతారు అని చెప్పాను కదా అండి. ఆ లొకేషన్ అయితే ఇదే అన్నమాట. చూడండి, ఇక్కడ స్థానికతకు సింబాలిక్ గా ఒక స్టాచ్యూ లాంటి దాన్ని బ్యూటిఫుల్ గా ఏర్పాటు చేశారు కదా. ఈ మార్గం ద్వారా ప్రయాణించే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ ఆగకుండా అయితే వెళ్ళరు అండి. ఖచ్చితంగా ఆగి ఇక్కడ అమ్మేవి ఏంటి అని తెలుసుకొని ఖచ్చితంగా నచ్చితే మాత్రం కొనుక్కుని వెళ్తారు.
ఇది కాఫీ పౌడర్, మన అరకు స్పెషల్ ఈ కాఫీ పౌడర్.
ఇదంటే కాఫీ పౌడర్. ఆ!
ఇది మీరే తయారు చేశారమ్మా?
అది మేమే తయారు చేస్తాం.
ఎలా చేస్తారు?
ఆ!
ఎలా తయారు చేస్తారు?
ఫస్ట్‌న కాఫీ ఆహ్, పండిపోయిన తర్వాత మిషన్‌లో ఏస్తాం. మిషన్‌లో ఏసాక ఆడించేసి మూడు రోజులు పెట్టేస్తాం.
ఉమ్.
పెట్టిన తర్వాత బంక ఉంటది. ఆ బంక పోవడానికి ఆహ్, మూడు రోజులు పెడతాం ఆడించేసి.
ఆ. ఉమ్.
దాని తర్వాత క బియ్యం కడిగినట్టు కడిగేసి ఇరవై ఆరు రోజులు ఆరబెట్టాక ఇంకొక తొర్ర ఉంటది. ఆ తొర్ర పోతదనమాట.
ఉమ్. ఇరవై ఆరు రోజులు ఆరబెట్టాలా?
ఆ! ఇరవై ఆరు రోజులు ఆరబెడితేనే బాగా ఆరిపోతేనే లోన ఆహ్, ఇంకొక తొర్ర ఉంటది కదా! వైట్‌ది, ఆ తొర్ర పోతది.
ఉమ్.
ఆ తొర్ర పోయాక అప్పుడు రోస్ట్ చేసి పౌడర్ చేసుకోవడం.
రోస్ట్ చేయడం అంటే వేపడం.
ఏపడం.
ఆహా, వే ఇవి వేపిన గింజలా అండి?
ఆ! ఇవి వేపిన గి
ఇవాళ రోస్ట్ చేసినవి.
హ్మ్.
ఆ మూత సరిపోయండి కొన్ని.
ఇది.
ఈ కాఫీ గింజలు బాగా వేగించిన తర్వాత ఇట్లా వస్తాయి. ఇప్పుడు దీన్ని పౌడర్ చేసేసుకోవడమే.
ఆ! ఇ ఇటు ఇవే పౌడర్ చేసుకోవాలి.
దాంట్లో ఏమైనా కలుపుతారండి? ఇంకా కలపరు.
ఏం కలపము. ఆ! మనం సొంతంగా కొద్ది కొద్ది చేసుకోవాలన్నా కొద్దిగా చక్కెరేసేసి కళాయిలో మనం స్టవ్‌లో పెట్టేసి కళాయిలో కొద్దిగా చక్కెరేసేసి మనం కూడా రోస్ట్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు.
చక్
సొంతంగా చేసుకోవాలంటే. అప్పుడు
అది పౌడర్ చేసుకోవాలంటే పంచదార వేసి.
అంటే ఇవి రో పిక్కలు మనము రోస్ట్ చేసుకోవాలంటే కొద్దిగా చక్కెరేసి రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకోవచ్చు. హ్మ్. కొద్ది కొద్దిగా అంటే.
ఇప్పుడు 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 ఇవి చేసేసినయే కాబట్టి అవసరం లేదు ఇక.
అవసరం లేదు.
ఓకే, ఇది కాఫీ పౌడర్, మీరు తయారు చేసిన కాఫీ పౌడర్.
ఆ!
ఎంతమ్మా ఇది డబ్బా?
అదంటే వన్ ఫిఫ్టీ అమ్ముతున్నాము. కానీ వన్ ట్వంటీకి హండ్రెడ్‌కి ఇలా ఇచ్చేస్తున్నాం.
ఇట్లా ఇస్తారా?
సరే, ఇది ఇది కూడా కాఫీ పౌడరేనా?
ఆ, అది కేజీ సార్. ఆ, అర కేజీ.
కేజీ, అర కేజీ ఎంతమ్మా ఇది రేటు?
అది మూడు వందలు సార్.
మూడు వందల రూపాయలు.
ఆ, కేజీ అంటే ఆరు వందలు సార్.
మీరు తయారు చేసినవే. ఇక ఇవి మీరు తయారు చేసినవి కావు కదా?
అవును సార్. ఏ వాళ్ళు వాళ్ళు పండించిన వాళ్ళ దగ్గర కొనుక్కొని మేము తెచ్చుకొని పెట్టుకుంటాం అన్నమాట.
ఆహా,
ఉమ్.
ఏంటమ్మా అది కలుపుతున్నారు?
మసాలా టీ.
మసాలా
హ్మ్.
ఏమేమి వేసి కలిపారు?
మిరియాలు, ఎలికి పొడి, అల్లం కలుపుతారు.
ఏంటది మసాలా టీయా?
ఆ! టీ.
ఆహా, ఇవి వట్టివేర్లు,
అవును. వట్టి వేర్లు అన్నారు, వనమూలికలు అంటారు.
వనమూలికలు అంటారా?
ఆ! వనం
ఎక్కడో ఒక సంతలో చూసాను వట్టి వేర్లు.
ఆ! వట్టి వేరు అంటే ఒక్క ఇదే సార్. ఒక వేరు మాత్రమే. వనమూలికలంటే అడవిలోని మూలికలన్నీ అని. ఉన్నాయి సార్.
ఇది ఎంత రేట్? ఇదంతా
దాని రేట్ అయితే నూట ముప్పై ఐదు రూపాయలు. మేము ఇచ్చే రేట్ అయితే హండ్రెడ్ రూపీస్.
హండ్రెడ్ రూపీస్కి ఇస్తారా?
హ్మ్.
దీనివల్ల ఉపయోగాలు ఏంటమ్మా? ఈ డబ్బ ఈ
అది తల చల్లదనానికి, చుండ్రు పోవడానికి, జుట్టు ఎదగడానికి, తల చల్లదనంగా ఉండడానికి ఉపయోగపడుతుంది.
పని చేస్తుందా?
హ్మ్. ఇరవై నాలుగు మూలికలు ఉంటాయి.
ఈ ప్యాకెట్ ఎంతమ్మా ఇవి?
ఐదు వందలు సార్ అర కేజీ.
ఐదు వందల రూపాయలు అర కేజీయా?
అవును సార్, అర కేజీ.
ఆహా,
డబ్బా అయితే వంద రూపాయలు సార్, నూట ఇరవై గ్రాములు వస్తుంది సార్.
అదే అదే.
చూడు.
ఇదో ఈ మిరియాలు కూడా ఇక్కడ పండినవే.
అరకులోయ, అబ్బా పేరుకు తగ్గట్టుగానే అండి ఎటు చూసిన అందమైన లోయలే కనిపిస్తా ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తా ఉన్నాయి లొకేషన్స్. అలాగే ఫ్రెండ్స్, అరకు వేలిలో మీరు సొరంగ మార్గం ద్వారా రైలు ప్రయాణిస్తుంది అనే విషయాన్ని వినే ఉంటారు కదా. ఇదిగో ఫ్రెండ్స్, అది ఇక్కడే అన్నమాట లొకేషన్. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న రెడ్ టన్నెల్, పైన కనిపిస్తున్నటువంటి ఆ వైట్ టన్నెల్, ఆ వీటి లోపల నుంచి స్వరంగ మార్గం ద్వారా రైలు ప్రయాణిస్తుందన్నమాట. ఊహించుకుంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది కదా ఆ ఫీల్. ఫ్రెండ్స్, ఈ లొకేషన్ ని చూసిన తర్వాత మనం ఎక్కడికి వచ్చేసామనే విషయాన్ని మీరు ఈ పాటికే గెస్ చేసేసి ఉంటారేమో అని నేను అనుకుంటున్నాను.
ఓ కొండ చర్య విరిగి పడినట్టుగా ఉంది. ఇదిగో arakutribalculture వాళ్ళైతే నన్ను కటికి వాటర్ ఫాల్స్కి తీసుకొచ్చారు. మరి చూద్దాం రండి, వెళ్దాం.
అయ్యో బాబోయ్, నేను కాదు, ఇది నేను పక్కన
ఏ
పైకి వెళ్ళాలి, ఇంకా ఉంది.
ఇలా పైకి ఎక్కడానికి చక్కగా రాళ్లతో స్టెప్స్ లాగా పేర్చారా.
ఈ యూట్యూబర్స్లో ఈ చిలిపితనాన్ని వాళ్ళ ఛానల్లో నేనెప్పుడు చూడలేదు అండి. కానీ వీళ్ళు చాలా అంటే చాలా సరదా సరదాగా చాలా ఫన్నీ క్రియేటర్స్గా ఉన్నారన్నమాట. ఈ ఈ కటికి వాటర్ ఫాల్స్ని చూడాలి అంటే చాలా ఎత్తు వరకు ఎక్కాలి అండి. దానికోసం ఇలాగ చూడండి తవ్వి ఏర్పాటు చేశారన్నమాట. చూడ్డానికి ఏదో పుణ్యక్షేత్రానికి కాలినడకన వెళ్తున్న ఫీల్ వచ్చింది నాకైతే. అవి మొత్తం కూడా రాళ్లతో స్టెప్స్ లాంటివి ఏర్పాటు చేశారు.
చాలా బాగుంది కదా అండి ఈ జలపాతం అయితే. ఇక్కడికి టూరిజం టైంలో అంటే శీతాకాలంలో చాలా మంది టూరిస్టులు వస్తూ ఉంటారన్నమాట. ఆ వర్షాకాలంలో అయితే ఈ జలధార మరింత పెద్దగా వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చూస్తుంటే ఆ జలధార నిజంగా ఆకాశం నుండే కిందకు వస్తుందా అనేలాగా భ్రమింపజేస్తా ఉందన్నమాట. నాకైతే మాత్రం చిన్నప్పుడు టెన్త్ క్లాస్లో చదువుకున్న పద్యం ఒకటి గుర్తొస్తా ఉందండి. ఆకాశంభుని నుండి శంభుని శిరం, బందుండి శీతాద్రి, సుశ్లోకంబైన హిమాద్రి నుండి భువి. ఈ పద్యం ఒకవేళ మీరు చదివి ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి ఫ్రెండ్స్.
ఇక్కడ కనిపిస్తుంది.
మసిపూసిన మారడికాయ.
ఇక్కడ చూడురా, ఇదిరా Branded bro.
సూపర్ బ్రో. ఏది బ్రో అదేంటంటారు దాన్ని?
పోయి
తోది కాదు, అడిగి మనిషి.
దూకే దూకే అవతల పక్క నుంచి దూకే.
వేరే ఎక్కి రావడానికి ఏమైనా జారిపోయిందా, ఏటి ఊడిపోయిందా?
ముందు ఎప్పుడైనా వచ్చారా రాజు ఇక్కడికి?
చాలా సార్లు వచ్చామన్నా. ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఇది ఫస్ట్ టైం రావడం ఇక్కడ.
ఫస్ట్ టైం. ముందు వచ్చినప్పుడు ఎలా ఉంటుంది వాటర్?
ముందు వచ్చినప్పుడు అంటే వర్షాకాలంలో కొద్దిగా బాగుంటుంది.
అదైతే బాగుంది, ఈడు బాగాలేదు.
నా మీద పంచులేస్తున్నాడు రాము.
ఏంటి బ్రో వెనకాల waterfalls అయితే చాలా అందంగా ఉంది, నువ్వే బాగాలేవు.
కొద్దిగా ఈ మధ్యన సర్జరీ చేసుకొని వచ్చాను నేను.
ఎక్కడ చేసుకున్నావు
ఇగో నేను అలా నేను కూడా అవి పెట్టేస్తాను చూసుకోండి వీడియోలో.
చెప్పకూడదు, నువ్వు కూడా వెళ్తానంటావు మళ్ళీ.
అన్నా? ఈ వీడియో పెట్టాల్సిందే, మీరు క్లిప్ రావాల్సిందే.
టూరిజం టైంలో అదేనండి శీతాకాలంలో అయితే మాత్రం ఈ షాపులన్నీ ఫుల్ లోడెడ్ ఉంటాయన్నమాట. రకరకాలైనవి తినడానికి కావలసినవి అవసరమైనవి ప్రతిదీ కూడా ఇక్కడ అమ్ముతూ ఉంటారన్నమాట. ఓకే, మనం ఈ జలపాతం నుండి బయటకైతే వచ్చేసాం అన్నమాట. ఇక చాలా ఎంజాయ్ చేసాం కానీ అవన్నీ వీడియోలో పెట్టడానికి అయితే అవ్వలేదు. సో ఈవినింగ్ అయిపోయింది. ఇక మేమైతే మాత్రం తిరిగి మళ్ళీ రాజు వాళ్ళు ఊరు వెళ్ళిపోతున్నాం.
ఫ్రెండ్స్, రామన్న వస్తూ వస్తూ ఇంటి నుంచి మా కోసం, అంటే మా ఊరు పిల్లల కోసము కొన్ని స్నాక్స్ అయితే తీసుకొచ్చాడు. అంటే చాక్లెట్స్, తర్వాతనేమో కొన్ని ఇవి చాక్లెట్స్, చాలా మంచి ఐటమ్స్ అయితే తీసుకొచ్చాడు అన్న.
ఇవన్నీ కూడా నిజంగా మా ఊరు పిల్లల కోసం తీసుకొచ్చినందుకు thank you అన్న.
Thank you అన్న, thank you.
ఎందుకంటే చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారు కదా ఇట్లాంటి వాటి చిరుతిళ్ళకి.
పిల్లలు కదా, మీరు కూడా చాలా వీడియోస్లో వీళ్ళకి ప్రతిదీ తీసుకొచ్చి పెట్టడం చూస్తూ ఉంటాను నేను. దాన్ని బేస్ చేసుకొని నేను వీళ్ళ ఊర్లో పిల్లలు ఉన్నారు, ఏదో ఒకటి పట్టుకెళ్ళాలని చెప్పేసి తీసుకొచ్చాను. మంచి ఫుడ్ అంటే మాత్రం ఇదండి, నాకు ఇష్టమైన ఫుడ్ అనమాట.
అవునవును,
ఇదే ఫస్ట్ కొన్నాను, కాకపోతే పిల్లలు కదా ఇక మళ్ళీ అవి తీసుకోవాల్సి వచ్చింది అనమాట.
నేనే కన్నం చేసుకుని ఒక పేగడైతే తినేసాను నేనే పూర్తిగా. సో ఇక్కడైతే మా పిల్లలు అయితే ఉన్నారు, ఊరు పిల్లలు. ఇప్పుడైతే మంచిగా ఇచ్చేద్దాం, వీళ్ళేమో ఎప్పుడు ఇస్తారా బాబు అనుకుని మొఖాలు చూస్తున్నారు. సో ఇది ఇప్పుడైతే మనం స్టార్ట్ చేద్దాం. ఏంటా
లేట్ చేస్తారు అనుకో బా, మన మీద యుద్ధానికి వస్తారు. తొందరగా పంచిపెట్టండి.
యుద్ధం కాదు, లేకుండా వెళ్ళిపోతారు బట్టలు కూడా.
వన్ బై వన్ వస్తారా?
ఓకే రండి ఒక్కొక్కరు రండి రా
ఒక్కొక్కరు రండి.
రారా. What's your name?
My name is Dhanya.
Very good Vijay తమ్ముడు.
పది మార్కులు ఇచ్చే ఇక్కడ.
ఇలా రా, ఇలా రా.
ఫ్రెండ్స్ జస్ట్ అక్కడ
పెద్ద ఏమవుతానన్నా?
మీలాగా నేను కూడా యూట్యూబర్ అవుతాను.
నాలాగే కాదు, నాలాగే కాదు, నాలాగే కాదు. ఇదిగో మీ ఏమవుతాడు అన్న?
మామ.
మామ. మీ మామలాగా పెద్ద యూట్యూబర్ అవ్వాలి, ఓకేనా?
అరే ఇట్లాంటివి మనకు యూట్యూబర్లు ఏం వద్దు కానీ మంచిగా చదువుకో, ఓకే?
బాగా చదువుకోండి, పెద్ద ఏం అవ్వాలనేది మీకు తెలుస్తుందా?
మంచిగా చదువుకొని మంచి జాబ్ తీసుకురావాలి అంతే. ఇట్లాంటి యూట్యూబర్లు ఏం వద్దు.
ఓకేరా.
ఓకే నెక్స్ట్ అఖిల్. చేతులు ఎందుకు కట్టుకుంటారా?
అడుక్కో.
నేను ఎన్ని కానీ పెరిగి తిన్నా పెరిగి పెరిగి ఎన్ని కానీ అలే
పోలీస్ పోలీసునా?
పోలీస్.
పోలీసు పోలీస్ అని.
ఓడి అమ్మో,
వెరీ గుడ్. నేను రే నిజం పోలీస్ ఇందా పోలీస్ బాబు
పోలీస్ అవుతావా?
పోలీస్ బాబు
ఉండ్రి సరిపోయినా నీకు ఉండ్రి. ఇది ఇది ఇది
పోలీసు,
ఇది
అరే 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 ఇది
అరే పోలీసు, ఇలా రా, ఇలా రా. నీకు కావాలా ఇది? ఇది కావాలా? మరి ముద్దు పెట్టు. అయ్యో
తిన్నా
రా నువ్వురా. ఇప్పుడు నాకు ముద్దు పెట్టాలి నువ్వు ఇప్పుడు. వెరైటీ. నువ్వేమవుతావు చెప్పు, పెరిగితే ఏమవుతావు?
డాక్టర్.
డాక్టరా?
అమ్మ బాబాయ్, చాలా సూపర్ అసలు నువ్వు, వెరీ గుడ్,
ముందే
రారా.
మర్చిపోకూడదు.
నువ్వేమవుతావురా?
నేను
ఉండు ఉండు ఉండు. What's your name?
ఏంటి
How are you?
అర్థం కావట్లేదు.
How are you?
Fine రా.
ఫైన్.
ఉండే ఈడ ఒకడు పైన దువ్వెనలు ఉంటే ఈడ ఒకడు ఆడ చెప్తాడు కదా ఇక్కడ ఒకటి.
చెప్పు చెప్పు ఇప్పుడు అడుగు అడుగు.
What is your name?
My name చేస్తారు
ఇట్రా
ఏ సర్పు ఏ సర్పురా.
చేస్తారు.
పేరు స్వరూప్. ఓకే ఓకే,
అనుకున్నాను.
రండి చిట్టి తల్లి, రండమ్మా,
రండి రండి.
తీసుకొని రా, రండి రా.
అక్కడ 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 వెళ్ళు.
బాగా చదువుకోవాలా?
ఇది ఏం బోనారు రే బై? బుస్పరు. Very good. ఎన్ని పేరు నీ పేరు? నందు.
ఇలా రా, ఇలా రా చిట్టి
ఇది
ఇది ఇది ఇది
తల్లి, చిట్టి తల్లి.
రే ఇది లసి
నంది, నందు, నందు ఇదే మంచిది.
ఇది పణకు పణకు సీజన్ తీసుకోడా.
పలుపు రాలి నేను.
ఇదిగో ఫ్రెండ్స్, అందరికీ ఇచ్చాను కానీ జతిన్ గాడికి మాత్రం ఇవ్వలేదు. జతిన్ ఎవరో తెలుసా మీకు? ఇదిగో మా బామ్మర్దాళ్ళ అబ్బాయి అన్నమాట, రాజు వాళ్ళ అబ్బాయి అన్నమాట. జతిన్ తింటావా ఇది? మరి నీకు ఇవి కొరకాలంటే గట్టిగా ఉంటాయి, పళ్ళు వచ్చినాయా మరి? చూపించు.
ఏ చూపి, నీ చూపి అన్న కదా, అక్కడ చూపి, కెమెరా చూపి, ఇలాగ ఇలాగ.
ఆ పళ్ళు వచ్చినాయి రే, పళ్ళు వచ్చినాయి, పళ్ళు వచ్చినాయి రే, బాగున్నాయి. మరి ఇవి కావాలా చాక్లెట్స్? మరి ఇవన్నీ కావాలంటే నాకు నీకు ఇక్కడ ముద్దు పెట్టాలి, పెట్టు మరి. మరి ఇక్కడ
బా ఏంటి చాక్లెట్స్ కోసం ముద్దు పెట్టావురా?
చాక్లెట్స్ కోసం ముద్దు పెట్టేసావరా నువ్వు?
నేను పెట్టింది అమ్మాయిని కాదంట్రా.
కాదా గుండు పాపకి లేదేమో, అవతల పక్కన గుండు పాపకి.
తిను.
ఫ్రెండ్స్ పిల్లలతో పాటుగానే పెద్దవాళ్ళకి అన్న అయితే స్వీట్స్ అయితే కొన్ని తీసుకొచ్చాడు. ఏమంటారు అన్న ఈ స్వీట్స్ని?
ఏమో నాకు తెలియదు.
ఇవైతే మంచిగా జ్యూసీ జ్యూసీగా కనిపిస్తున్నాయి, మంచిగా రసభరితంగా ఉన్నాయి. ఎప్పుడైతే మంచిగా పంచేద్దాం, పెద్దవాళ్ళకి అయితే ఇచ్చేద్దాం అనమాట. రండి బటో, మా బావగారితోనే ప్రారంభిద్దాం, మా బట్టోతోనే. మా ఒరియా భాషలోని బావ మొత్తం కాదు ఒకటే తీసుకోవాలి మీరు.
నాకు నాకు చిన్న నాకు చిన్నారావు గారు నిన్నటి నుంచి తిండి పెడుతూనే ఉన్నారనమాట.
చాలా మంచిగా వంట చేస్తారు కదా మన ఛానల్లోని. సో బావగారికి మొదటిసారి ఒకసారి చూడు బావ ఎట్లా ఉందో తిను.
సరదాగా నోరు తీపి చూడండి, బాగుందా లేదా చూడండి.
బాగుంది, బాగుందా? ఓకే. ఇక్కడ అత్త వాళ్ళకి అయితే ఇచ్చేద్దాం రండి. మరమరిలో
రండి అలా తీసుకోండి.
మన చిన్నార బాలు వాళ్ళు ఏమంటారు అది,
వాళ్ళ అమ్మగారు.
అమ్మ.
వాళ్ళ అమ్మగారు తర్వాత నాన్నగారు, మాకైతే వరుసకి మామ అత్త అవుతారు అనమాట. కా తకా.
సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్ గా arakutribalculture యూట్యూబర్స్ యొక్క విలేజ్ లో మీ మైలూరామ్స్ చేసిన త్రీ వీడియోస్ అన్నమాట. మూడు వీడియోల్లో రెండు వీడియోలు అయితే ముందే వచ్చాయి కదా. ఒకవేళ చూడకపోతే అవి మన ఛానల్లో ఉన్నాయి, అవి కూడా చూడండి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అలాగే నేను ఇక్కడ ఉన్నన్ని రోజులు కూడా ఆ, ఈ ఊరి వాళ్ళు కానీ, అలాగే రాజు, రాము, గణేషు, చిన్నారావు గారు, ఆ లక్ష్మణు వీళ్ళందరూ కూడా నన్ను చాలా అంటే చాలా రెస్పెక్టివ్గా అలాగే రెస్పాన్సిబుల్గా చాలా బాగా చూసుకున్నారు అండి. వాళ్ళ మీద కృతజ్ఞతని ఎలా తెలియచేయాలో అర్థం కావట్లేదు, నాకున్న భాషా పరిజ్ఞానం సరిపోవట్లేదు అండి వాళ్ళకి thanks చెప్పటానికి. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అయితే. అందాలను చూడాలి అంటే అరకు రావాలి అని నేనైతే డిసైడ్ అయ్యాను. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.